జై తెలంగాణ.
వాడెవ్వడు వీడెవ్వడు, కవితక్కకు అడ్డెవ్వడు. వాడెవ్వడు వీడెవ్వడు, కవితక్కకు అడ్డెవ్వడు. కవిత గారి నాయకత్వం, కవిత గారి నాయకత్వం, కవిత గారి నాయకత్వం. ధర్మం గెలిచింది,
గెలిచింది, గెలిచింది, ధర్మం గెలిచింది, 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 న్యాయం గెలిచింది, గెలిచింది, గెలిచింది.
జై తెలంగాణ, జై తెలంగాణ. కవితక్క నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జిందాబాద్, జిందాబాద్. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జిందాబాద్, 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 జిందాబాద్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కవితక్క గారి నాయకత్వం, తెలంగాణ.
కేసీఆర్ జిందాబాద్, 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 జిందాబాద్,
కవితక్క జిందాబాద్.
ఆడెవడు వీడెవడు?
కవితక్కకి అడ్డం. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ.
గొప్ప రోజు ఈరోజు శ్రీకృష్ణాష్టమి జన్మదినం. మరి ఈరోజు మేము కూడా పొద్దున్న లేచి లక్ష్మీ గణపతికి పూజలు చేయడం జరిగింది. ఏదంటే ఏదన్నా శుభకార్యము మనం చేసే ముందు వినాయకుడికి పూజలు చేస్తాం. అట్లాగే ఈరోజు కవిత గారికి బెయిల్ రావాలని చెప్పి నేను కూడా వినాయకుడికి పూజలు పొద్దున్న లేవగానే పూజలు చేయడం జరిగింది. ఈరోజు మాకు ఎంత సంతోషం అంటే ఒక యావత్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం ఖండాంతరాలు కవితకు బెయిల్ వచ్చిందంటే మొత్తం దేశంలో ఉన్న ప్రజలే హర్షం వ్యక్తం చేస్తున్నారు పార్టీలకు అతీతంగా. మరో తెలంగాణ సాధించినట్టుంది ఈరోజు, అంత సంతోషంగా ఉంది. ఏదైతే మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది అని చెప్పేసి ధర్మం న్యాయం గెలిచింది. ఈరోజు కడిగిన ముత్యంలాగా కవితమ్మ బయటకు వస్తుందని చెప్పినాం, కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చింది. ఆమె మీద సుప్రీంకోర్టు అంటే ఉన్నత న్యాయస్థానం, దాన్ని మించిన కోర్టు లేదు. ఏమి ఆంక్షలు లేకుండా మరి కవిత గారికి అనవసరంగా ఒక ఆడపిల్లని నిర్బంధించారు. మరి స్వేచ్ఛ ఉన్నది, మానవత్వంగా ఒక మనిషికి బతికే స్వేచ్ఛ ఉన్నది, జీవించే స్వేచ్ఛ ఉన్నది కోర్టు చెప్పి ఈరోజు బెయిల్ ఇచ్చినందుకు మరి సుప్రీంకోర్టు న్యాయమూర్తి కూడా ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా ప్రజల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మరి కవితకు కూడా ఈ సందర్భంగా జిల్లా ప్రజల తరఫున, ముఖ్యంగా BRS పార్టీ తరఫున, ప్రజాప్రతినిధుల తరఫున కృతజ్ఞత ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు రండి, మళ్ళీ యథావిధిగా మీరు రాజకీయంగా ముందుండండి, మేము ఎన్నుకుంటాం, మేము హిమ్మతిస్తాం, ఖచ్చితంగా పాత రోజులు రావాలని చెప్పేసి నేను మళ్ళీ కవితమ్మ గారిని కోర్చు, దీనికి కృషి చేసిన మన అడ్వకేట్స్ కానీ ప్రతి ఒక్కరికి కానీ, ఇటు జాగృతి సంస్థ కానీ, BRS నాయకులు కానీ ప్రతి ఒక్కరికి సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు చాలా శుభదినము. ఎందుకనంటే యావత్తు తెలంగాణ ప్రజలతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి తెలంగాణ వాదులు కూడా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఏదైతే కవిత మేడంని అరెస్ట్ చేయడం అనేటువంటిది ఒక కక్ష పూరితతో, అంటే పార్లమెంటు నోటిఫికేషన్ వస్తున్న ఒకరోజు ముందు, అంటే అసెంబ్లీ లోపల వాళ్ళు ఏదో ప్రగల్భాలు కలిపినారు, ఓ మేము జెండా ఎగరేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అనేటువంటిది ఒక ఆలోచనతోటి వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్లో ఫెయిల్ అయిపోయారు. వచ్చేటువంటి ఎంపీ ఎలక్షన్ లోపల కవిత మేడం కానీ బయట ఉంటే కేసీఆర్ కుటుంబానికి మనం డ్యామేజ్ చేయకుంటే ఈ ఎంపీ సీట్లు కూడా రావనే ఉద్దేశంతో ఒక రోజు ముందు ఎంపీ నోటిఫికేషన్ల కంటే ముందు కవిత మేడం అరెస్ట్ చేయడము ఈ దుర్మార్గంగా మేము ఆనాడు చెప్పడం జరిగింది. నిజంగా ఈ రోజు మాత్రం కవిత గారు కడిగిన ముత్యంలాగా బయట పడుతుందని చెప్పిన తప్పకుండా బయటపడది. ఎందుకంటే తెలంగాణ లోపల కానీ యావత్తు భారతదేశం లోపల బతుకమ్మ అంటేనే కవితమ్మ, కవితమ్మ అంటేనే బతుకమ్మ. ఆ విధంగా ఒక ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను తీసుకుంటున్నటువంటి ఆమెను కూడా ఒక ఆడబిడ్డ అనేటట్టు చూడకుండా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా వాళ్ళు హింసించారు. కాబట్టి దానికి తప్పకుండా భవిష్యత్తులో వాళ్ళు మూల్యం చెల్లిస్తారు. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో, మరి కవితక్క నాయకత్వంలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను మేము తప్పకుండా ఇంకా ముందుకు తీసుకెళ్తాము. ఇలాంటి వాటికి భయపడనని మేము హెచ్చరిస్తూ కవితక్క నాయకత్వం మరీ వర్ధిల్లాలని కోరుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఏదైతే ఈ అడ్వకేట్లా కానీ వారందరికీ కూడా మేము ఈ రోజు వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం వర్ధిల్లాలి. జై.
ఈరోజు 5.5 మాసాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. న్యాయం గెలుస్తుంది, ధర్మమే గెలుస్తుంది. ఖచ్చితంగా మాకు న్యాయ సంస్థ మీద అపారమైనటువంటి నమ్మకం ఉంది. మరి 5.5 సంవత్సరాలు మరి జైల్లో ఉండి 5.5 నెలలుగా జైల్లో ఉండి మరి ఈరోజు బయటకు వస్తున్నటువంటి మా అక్కగారికి స్వాగతం పలుకుతూ, ఏదైతే ఈడీ ముసుగులో మోడీ చేసినటువంటి ఈ దొంగ పరిణామాలకు మా కవిత గారు బలి కావడం జరిగింది. ఎందుకంటే అనునిత్యం ప్రజల్లో ఉండి మధ్యతరగతి మరి బీద ప్రజల కోసం పోరాడేటటువంటి కవితక్క మరి అనుక్షణం కూడా ఎప్పుడు కూడా క్షేత్రస్థాయిలో తిరుగుతూ అనేకమైనటువంటి సమస్యల మీద పోరాడుతున్నటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా మరి జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ల తర్వాత అనేక అంశాల మీద పోరాడుతున్న తరుణంలో మరి అక్కగారు చేస్తున్నటువంటి పోరాటాలకు వాళ్ళకి ఎక్కడ దెబ్బ వస్తుందో అని చెప్పేసి మరి పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందే మరి ఆమెను అరెస్ట్ చేసి లోపలించడం జరిగింది. బిడ్డ మోడీ, మీరు జాగ్రత్త, ఈరోజు మా అక్కగారు బయటకు వచ్చిర్రు, మరి రేపటి నుంచి మేమేందో మా అక్కేందో చూపిస్తాము. ఆ రోజు మా అధినేత చెప్పారు, మా అక్క కూడా చెప్పింది, నేను కడిగిన ముత్తెంలాగా బయటకు వస్తానని చెప్పేసి ఈరోజు కడిగిన ముత్తెంలాగా బయటకు వచ్చిర్రు. రాష్ట్రమంతా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం అయిన రోజు కూడా ఎలాంటి సంబరాలు జరిగాయో ఈరోజు కవితక్క గారికి బెయిల్ వచ్చిన రోజు కూడా రాష్ట్రమంతా టీఆర్ఎస్ శ్రేణులు కానీ జాగృతి శ్రేణులు కానీ సంబరాలు జరుపుకుంటా ఉన్నారు రాష్ట్రమంతా. అదేవిధంగా ఈరోజు కవితక్క గారి ఆఫీసు వద్ద నిజామాబాద్ కార్యాలయం దగ్గర పటాకులు కాల్చి స్వీట్లు పంచుకొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది.
సుప్రీంకోర్టు అంటే న్యాయ వ్యవస్థ మీద మనకు నమ్మకం ఉంది కాబట్టి ధర్మో రక్షతి రక్షిత అన్నట్టుగా ఈరోజు ధర్మం గెలిచింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి చెప్తున్నాం మనం, ఎప్పటికైనా ధర్మమే విజయాన్ని సాధిస్తుంది. మీరు ఏ శాస్త్రం తీసుకున్నా, ఏ కావ్యాలు తీసుకున్నా ధర్మానికి ఎప్పుడు విజయోస్తే ఉంటుంది. కాబట్టి మన కవితక్క గారు కూడా ఈరోజు సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, వారికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా కూడా కక్షపూరితంగా ఇటువంటి పనులు చేయడం సక్రమమైనటువంటి మార్గం కాదు. అటువంటి కవితక్క నిజంగా బెయిల్ మీద రావడం మా అందరికీ కూడా, జాగృతి సేనలందరికీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ భగవంతుడు వారికి ఎల్లప్పుడూ ఇంకా చాలా మంచి జరగాలని, వారు ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై తెలంగాణ, జై జాగృతి, జై.
కవితక్క గారు అనుభవించినటువంటి దానికి ఈరోజు తనకు బెయిల్ మంజూరై బయటకు రావడం స్వాగతిస్తూ ఉన్నాము. మాకు న్యాయస్థానం మీద నమ్మకం ఉండి 5.5 మాసాలుగా వేచి చూడాల్సి వచ్చింది. ఈడీ ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు మోడీ చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి దానికి కవితక్క గారు బలి కావాల్సి వచ్చింది. ఎందుకంటే కవితక్క గారు మా అధినేత కేసీఆర్ గారు కూడా అదే రోజు చెప్పారు, తను అరెస్ట్ చేసిన రోజు నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని చెప్పారు. ఎందుకంటే ఈ దొంగ నాటకాలు ప్రజలందరికీ తెలిసిపోయినాయి. A1, A2, A3లకు ముందే బెయిల్ ఇచ్చి A5గా నిందితురాలుగా కాకుండా అనుమానితురాలుగా ఉన్న దాని పరిణామంలో మరి ఇన్ని మాసాలు మరి జైల్లో ఉంచడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తాను బయట ఉంటే ప్రతిపక్షాలకు చాలా దెబ్బ అని చెప్పేసి ఏదైతే మేము అసెంబ్లీ ఎలక్షన్లో ఛాలెంజ్ చేశామో కోరుట్లలో మీ ఎంపీ అరవింద్ని అక్కడ అసెంబ్లీలో ఓడగొట్టినాం, మళ్ళీ పార్లమెంట్లో ఓడగొడుతుందని చెప్పేసి ముందుగానే పసిగట్టి మరి పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు కావాలనే ఈడీ ముసుగులో మోడీ చేసినటువంటి నాటకం బిడ్డ కాచుకోండి. మరి ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మా సింహం బయటకు వచ్చింది, మరి రేపటి నుంచి మరి ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడతామని చెప్పేసి కోరుకుంటూ జై కవితక్క, జై జాగృతి.
జై కవితక్క.
కేసీఆర్ గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ, జై తెలంగాణ.
ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, జై తెలంగాణ, జై తెలంగాణ.
నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
యావత్తు భారతదేశం కూడా దాన్ని ఖండించింది. కాబట్టి ఎప్పటికైనా ధర్మమే జయిస్తుంది, అది సత్యమేవ జయతే అనేటువంటి ఒక నినాదంతో ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నదో చాలా హర్షించినటువంటి తెలంగాణను ఒక 10 ఏళ్లలో భవిష్యత్తుని కేసీఆర్ గారి నాయకత్వంలో తప్పకుండా ముందుకెళ్తాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇటువంటి కోర్టులు కానీ ఇటువంటి ఏవైతే చట్టాలు ఏవైతే ఉన్నాయో కానీ ఏవి కూడా చేయలేనటువంటి ఈరోజు యావత్తు తెలంగాణ కూడా కాబట్టి తప్పకుండా తీసుకెళ్తామని మేము కోరుతూ మరొక్కసారి మేము.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.